ఇంగ్లీష్ అయినా బాగా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా సర్లే.
ఇటు చూడండి అందరూ.
సార్ సార్ మరి ఇందా.
మంచి ప్రాజెక్ట్ మన నాగాయలంకలో నాబార్డు మరియు PPSS సంస్థ ద్వారా ఇక్కడ అమలు చేస్తున్నాము. పోయిన సంవత్సరం మేము ఇనాగ్రేషన్ చేసి వచ్చాము. ఒక సంవత్సరం తర్వాత చూస్తున్నప్పుడు ప్రగతి చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ యానాది ట్రైబ్స్కి ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాము.
వెళ్ళండి కావాలంటే, లేదంటే ఆయన ఒక్కడే వస్తాడు.
Okay sir.
మరి ఒకసారి తిరిగి నుంచోండి అందరూ, ఈ కేసు నుంచోండి.
హలో, చెప్పండి అండి. కడతా, రేపు కడతాను. ఇవాళ ఒకరోజు కొద్దిగా మీటింగ్. ఏమండి ఏమండి?
వెంకటేశ్వర గారు ఓకే.
సార్ కొంచెం ముందు జరగండి.
మరి ఎన్న నుంచి అలాగే వెళ్ళావు నువ్వు?
చెప్పండి అండి. కడతా, రేపు కడతాను. ఇవాళ ఒకరోజు మీటింగ్. ఏమండి ఏమండి నేను మీటింగ్ కడతాను. కొంచెం బోర్డు.
అందరూ అటు వెళ్ళండి కావాలంటే, లేదంటే ఆయన ఒక్కడే వస్తాడు.
Okay sir.
మరి ఒకసారి ఇటు తిరిగి నుంచోండి అందరూ. మరి వెంకటేశ్వర గారు ఈ కేసు నిలబెట్టండి.
వెనక్కి వచ్చేయండి.
Mangrove area, for catching of the crabs. After giving of the boats, they are going Boats sir.
వెనక్కి
This is cage related this gumboots.
Okay sir.
రూపాయలు బ్యాంకుల ద్వారా అవి తీసుకొని మేము జీతం అవి చేసుకుంటున్నాము. మామూలుగా చెరువులో వదిలేసుకుంటున్నాము. చెరువుకు ఒక ఎకరం లీజుకు తీసుకున్నామండి. 15,000 మేము లీజు కట్టుకుంటున్నామండి. అయితే మాకు ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది, మాకు సంతోషంగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము పిల్లల్ని చదివించుకుంటున్నామండి. వాటి వల్ల వచ్చే లాభం వల్ల పిల్లలు చదివించుకుంటున్నాము. పిల్లల్ని ఇంటి దగ్గర ఉండి చక్కగా బడికి పంపించుకుంటా కూడా అవకాశాలు కుదురుతున్నాయి. ఇది వరకంటే మా మగవాళ్ళతో పాటు మేము కూడా వేటకి కలిసి వేట తెచ్చుకొని వచ్చేవాళ్ళమండి. అయితే ఇప్పుడు వరకు అయితే చాలా సంతోషంగా ఉంటుందండి. నమస్కారం.
సెక్రటరీ శ్రీ బుద్ధి రాజశేఖర్ గారు అప్పుడు ఒక 10 బోట్లో ఒక 50 మంది ఫ్యామిలీస్కి ఇవ్వడం అనేది ఆల్మోస్ట్ ఒక 200-300 families, 200 to 300 families, they have started earning the income through this project. So let us, it is our deputy managing director from head office. ఆయన ఏంటంటే ఆల్ ఇండియాలోనే నంబర్ 2 ఆఫీసర్ అన్నమాట అనేది మన అదృష్టం. So we consider our self very fortunate, sir, for having among.
Own kind in Andhra Pradesh state, where non-body interventions have been given. So the interventions which have been given, they are impacting the life of the people in multi dimensions. It is not only about increasing the income of the people, it is reducing their drudgery, it is allowing them time to help their children go for education, to do alternate vocations, support their families. So there is all around development by these sets of interventions. I am also told by my colleague that there is a demand from other areas as well for initiating such interventions. So our people in Vijayawada, they will engage with the local agencies for finding out how such interventions can be taken to other areas, what are the innovative mechanisms through which more and more people can be covered. So I wish that You people engage yourself productively, do your best, and try to ensure that these interventions are successful and they lead to an improved living standard for all of you. Thank you very much.
Project inauguration చేశాము ఈ ప్రాజెక్ట్ని. నాకు చాలా నచ్చిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టే నాగాయలంక ప్రాజెక్టే. ఎందుకంటే దీంట్లో మన యానాది ట్రైబ్స్కి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమని చూసి డిజైన్ చేసిన ప్రాజెక్ట్ ఇది. మంచి ప్రాజెక్ట్ ఇక్కడ మనం చూపెట్టాలని నా ఉద్దేశంతో సార్ని ఇక్కడ రమ్మని చెప్పాను. మనకి కృష్ణా డిసిసిబి సిఇఓ మనోహర్ గారు కూడా ఉన్నారు. మా NABARD officials, senior officials and NABARD team కూడా మాతో పాటు ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా మీరు నా Yanadi tribes friends and brothers and sisters, మీరందరూ నా బ్రదర్ సిస్టర్ అని చెప్తున్నాను. ఎందుకంటే మీకు ఏదైనా మంచి సేవ చేయాలి మనం నాబార్డ్ తరఫు నుంచి అని ఉద్దేశంతో మేము ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేశాము. చాలా బాగా జరుగుతుంది అని ఇప్పుడే వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. నాకు ఏం చాలా సంతోషం అవుతుందంటే ఈ ప్రాజెక్ట్ పేరు ఏమంటే ecosystem based livelihood project అంటారు. ఈకో సిస్టమ్ బేస్డ్ అంటే మన ప్రకృతి సంబంధపట్టిన ఒక విషయాలు మనం బాగు చేసి మీకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టు ప్రాజెక్ట్స్ మనం చేయాలని ఉద్దేశం ఉంది. అదే మాదిరిగా మీరందరూ కలిసి బాగా చేస్తున్నారని వాళ్ళు చెప్పారు. మాకు చాలా ఆనందం దొరుకుతుంది ఇది దీని గురించి. ఎందుకంటే దాదాపు 3 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్ట్కి మనం శాంక్షన్ చేసినాము. మీకు ఈ ఫిషింగ్ చేయడం చాలా కష్టం అని మాకు తెలియవచ్చింది. 5 కిలోమీటర్లు నడుచుకొని పోవాలి, అక్కడే ఉండాలి, మరి తిరిగి రావాలి ఒకరు తర్వాత. అవన్నీ ప్రాజెక్ట్ కాంపోనెంట్స్లో టేక్ కేర్ చేయడానికి మనం ఈ బోట్స్ ఇచ్చాము, గమ్ బూట్స్ ఇచ్చాము. ఇవన్నీ NABARD ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ కింద వస్తున్న ఆదాయంతో మేము ఈ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేస్తున్నాం. ఇక్కడ మీరందరూ కలిసి బాగా చేయాలి. ఈ ప్రాజెక్ట్ మన నాగాయలంకలో నాబార్డు మరియు PPSS సంస్థ ద్వారా ఇక్కడ అమలు చేస్తున్నాము. పోయిన సంవత్సరం మేము ఇనాగ్రేషన్ చేసి వచ్చాము. ఒక సంవత్సరం తర్వాత చూస్తున్నప్పుడు ప్రగతి చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ యానాది ట్రైబ్స్కి ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాము.
Project initiated by NABARD last year is an attempt to improve the livelihood of the tribal people in this region. And the interventions during this project, they will impact the people in its multi dimensions, including their livelihood, including education of their children, reducing their drudgery, and helping them to do other works during their spare times.
Phone off.
We are running many tribal development projects in the country, and this is the one of its own kind project in Andhra Pradesh with non-Wadi interventions. I hope that the assistance given by NABARD and collaboration done by various other agencies like Central Cooperative Bank, the NGO, the Fisheries Department and other such agencies, they'll bring a very positive impact in the lives of these people.
Okay, thank you sir.